శోధనల పరీక్షలతో, అగ్ని పరీక్షలతో అల్లాడిపోతున్నావా? అట్లయితే జయించు, అధిగమించు. జయించిన వారికి దక్కే క్రొత్త పేరు మళ్ళా నీకు సిద్ధపరచబడి ఉంది. జయించిన వారితో కలసి నీ సింహాసనము నే చేరగా, ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నిత్య మహిమలో నన్ను పిలిచే ఆ శుభవేళ. ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నేను నీకు జయించిన వానికి తెల్లని రాతినిత్తును, దాని మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరుండును, అది పొందిన వానికే తప్ప ఇంకొకటికి తెలియదు అన్నాడు.
వానికి తప్ప ఇంకొకటికి తెలియదు అన్నాడు.
ఇక్కడ పేరు పొందా ఇంకేం పేరు పొందుతాను అనుకుంటున్నారా?
ఇక్కడ పేరు
లేదు లేదు, అక్కడ ఉంది మళ్ళా. శోధనల పరీక్షలతో, అగ్ని పరీక్షలతో అల్లాడిపోతున్నావా? అట్లయితే జయించు, అధిగమించు. జయించిన వారికి దక్కే క్రొత్త పేరు మళ్ళా నీకు సిద్ధపరచబడి ఉంది. దేవుడు భూమి మీద పెట్టిన పేరు ఒకటి ఉంది, నాకు రేపు యేసయ్య ఇచ్చే క్రొత్త పేరు కూడా ఒకటి ఉంటుంది, నీకు కూడా దక్కిద్ది. విశ్వాసాన్ని వదిలిపెడతావా? దేవుడు శిక్ష చేస్తుంటే, దేవుడు గద్దిస్తుంటే గద్దింపును తిరస్కరించి తప్పించుకుందామని చూస్తావా? ఏ ఊరు పోతావు? ఏ ప్రాంతానికి పోతావు? ఆయన చేతి నీడ నుంచి ఎట్లా తప్పించుకుంటావు? నువ్వు ఎక్కడికి పోయినా క్రమశిక్షణ చర్యలో భాగంగా నిన్ను తోమకుండా వదిలిపెట్టడు. ఆ తోముడు వద్దనుకుంటావా? ఇక్కడే మారు మనసు పొందావు, జీవితాన్ని దిద్దుకో. రక్షణ పొందిన వాళ్ళకి చెప్తున్నాను, రక్షణ పొందిన వాళ్ళకి చెప్తున్నాను, నేను మారు మనసు పొంది యేసయ్య దగ్గరికి వెళ్ళి రెండు వేల రెండు ఏప్రిల్ పదిహేడవ తారీఖున ఇంచుమించు మధ్యాహ్నం మూడు గంటల వేళ బాప్తిస్మాల సమయంలో నేను అక్కడికి వెళ్ళినప్పుడు దరిద్రుడు అనే టైటిల్తోనే వెళ్ళాను, ఒక అర్థం లేని జీవితంలోనే వెళ్ళాను. కానీ అక్కడ నా దేవుడు నా శాపాన్ని తొలగించి పాపాలన్నిటినీ ఆయన రక్తంతో కడిగి నాకు షాలేము రాజు అనేటువంటి ఒక క్రొత్త పేరునిచ్చి నీతికి సమాధానానికి రాజు అని అర్థం వచ్చేటువంటి ఆ ఆ పేరుని నాకు అనుగ్రహించాడు ఆయన కృపతో.
సమాధానానికి రాజని అర్థం వచ్చేటువంటి ఆ
ఎన్నో పేర్లు ఉన్నాయి, ఎందుకో ఆ పేరే నాకు అనుగ్రహించాడు. సమాధానం లేని నా బ్రతుకి సమాధానాన్ని ఇచ్చాడు. ఈ సమాధానం నీకు కావాలా?
ఈ సమాధానం నీకు కావాలా?
సమాధానం, ఆ క్రొత్త పేరు నీకు కావాలా?
సమాధానం, ఆ క్రొత్త పేరు నీకు కావాలా?
అట్లయితే క్రొత్త జన్మ అనుభవంలోకి నువ్వు రావాలి.
క్రొత్త జన్మ అనుభవంలోకి నువ్వు రావాలి.
అన్నా, నాకు అర్థమైంది స్పష్టంగా, ఆ క్రొత్త జన్మ అనుభవంలోనికి నేను వస్తాను, నాకు యేసు కావాలి, యేసుతో జీవితం కావాలి అంటావా? నీ బాప్తిస్మపు అనుభవం కోసం నేను ప్రార్థన చేస్తా, నీ కుడి చేతిని ఎత్తి చూపించు.
నీ బాప్తిస్మపు అనుభవం కోసం నేను ప్రార్థన చేస్తా. నీ కుడి చేతిని ఎత్తి చూపి, ఎక్కడైతే చేతులు ఎత్తారో అలా లేచి నిలబడండి. మీ బాప్తిసం కోసం ప్రార్థన చేస్తా. మారాలి జీవితం, క్రొత్త క్రొత్త జీవితపు అనుభవంలోనికి రావాలి, నూతన సృష్టిగా మారాలి.
నూతన సృష్టిగా మారాలి.
మనుషులు నీకు ఇచ్చిన పేరు లేదా నీకు నువ్వు పెట్టుకున్న పేరు, నీ సమాజంలో వీడొక తాగుబోతోడు అనే పేరు పొందావేమో, తిరుగుబోతోడు అనే పేరు పొందావేమో, పనికి మాలినోడనే పేరు పొందావేమో, పనికి మాలింది అనే పేరు పొందావేమో, లేకపోతే ఇంకా ఏమేం పేర్లు పొందావో, దరిద్రుడని పొందావేమో, దౌర్భాగ్యురాలని పొందావేమో,
మనుషులు నీకు ఇచ్చిన పేరు లేదా నీకు నువ్వు పెట్టుకున్న పేరు, సమాజంలో వీడొక తాగుబోతోడు అనే పేరు పొందావేమో, తిరుగుబోతోడు అనే పేరు పొందావేమో, పనికి మాలోడనే పేరు పొందావేమో, పనికి మాలింది అనే పేరు పొందావేమో, లేకపోతే ఇంకా ఏమేం పేర్లు పొందావో, దరిద్రుడని పొందావేమో, దౌర్భాగ్యురాలని పొందావేమో,
విధవ అనే పేరు పొందావేమో, విధవ అనే పేరు పొందావేమో.
విధవ అనే పేరు పొందావేమో, విధవ అనే పేరు పొందావేమో.
నా దేవుడు ఆయన రక్తంతో నిన్ను కడిగి ఒక నూతనమైన పేరుని నీకు ఇవ్వబోతున్నాడు ఆయన.
నా దేవుడు ఆయన రక్తంతో నిన్ను కడిగి ఒక నూతనమైన పేరు ఇవ్వబోతున్నాడు ఆయన.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ నూతనమైన పేరు నీవు స్వతంత్రించుకోవడానికి సిద్ధపడి పైకి లేచి నిలబడ్డావు.
ఆ నూతనమైన పేరు నీవు స్వతంత్రించుకోవడం పైకి లేచి నిలబడ్డావు.
నీకోసం ప్రార్థన చేస్తా.
నీకోసం ప్రార్థన చేస్తా.
నీ సిద్ధపాటు నిజమైతే, నువ్వు నిజంగా రక్షణ పొంది ఆ క్రొత్త జీవితంలోకి అడుగు పెట్టాలనుకుంటే రేపొచ్చే బుధవారమే ఉన్నాయి బాప్తిస్మాలు.
నీ సిద్ధపాటు
రేపొచ్చే బుధవారమే ఉన్నాయి బాప్తిస్మాలు. బుధవారం ఉదయం పది గంటలకల్లా నువ్వు వచ్చేసాయి. ఉంటే ఓ జత బట్టలు తెచ్చుకో, లేకపోతే ఆంతం రా. ఈ రెండు రోజుల్లో నీకు అవకాశం ఉండి అనుకూలత ఉంటే ఓ రోజు ఫాస్టింగ్ ఉండి నీ పాపాలు ఒప్పుకో. ఉపవాసం ఉండే ఛాన్స్ లేదా సరే తినైనా సరే ఒకరోజు ప్రార్థనలో గడుపు. వచ్చేసాయి, వచ్చేసాయి. ఏ రోజు వస్తావు? బుధవారం. దేవుడిచ్చే ఆ నూతన జీవితం నీకు కావాలనుకుంటే బుధవారం బాప్తిస్మాలు ఉన్నాయి. సిద్ధపడు ఆ నూతన జన్మ అనుభవంలోకి.
సిద్ధపడు.
నేను పొందిన ధన్యతలోకి నువ్వు కూడా రా.
ఆ నూతన జన్మ పొందిన ధన్యతలకు నువ్వు కూడా రా.
ఆమేన్.
ఆమేన్.
ఇదే పిలుపు, ప్రార్థన.
ఇదే పిలుపు.